దుగ్గిరాల్లో పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. తహసీల్దార్ ఐ సునీత ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముందుగా తహసీల్దార్ కార్యాలయం నుంచి పోలీస్ స్టేషన్ మీదుగా ర్యాలీగా శివాలయం సెంటర్కు చేరుకున్నారు. తదుపరి మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన, రంగవల్లుల పోటీలు నిర్వహించి గెలుపొందిన విజేతలకు బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Kanakadurga Triveni, E O P R D Jawaharlal Nehru, A S O T V Suryanarayana, కార్యాలయ సిబ్బంది చిట్టిబాబు, కీర్తి, జయకాంత్, అనిల్ వర్మ, ప్రవీణ్, శివన్నారాయణ, ఆశ, పంచాయతీ కార్యదర్శి వెంకట్రావు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సునీత మాట్లాడారు.
నమస్కారం అండి, అందరికి కూడా నేషనల్ ఓటర్స్ డే శుభాకాంక్షలు. ఇవాళ మనం పదిహేనవ నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాము. ఇవ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ జాతీయ నేషనల్ నేషనల్ ఇవాళ ఈరోజు పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఐదో తారీఖు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్థాపించబడింది. రెండు వేల పదకొండవ పదకొండవ సంవత్సరంన మన్మోహన్ సింగ్ గారు జనవరి ఇరవై ఐదో తారీఖున ఫస్ట్ నేషనల్ ఓటర్స్ డేని కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి చేపట్టారు. ఆ రెండు వేల పదకొండు సంవత్సరం నుండి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఐదో తారీఖు నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాము. రోజు ప్రజల అంటే భావితరాలందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి ఎలక్షన్లో వాళ్ళ ఎలక్షన్ ప్రాసెస్లో వాళ్ళ వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటనేది వాళ్ళకి తెలియాలని, వాళ్ళ వాళ్ళు వేసే ఓటుతో మా ఎంత భవిష్యత్తు ఉందో వాళ్ళకి తెలియపరచాలని చెప్పేసి ఆ చైతన్యం కలిగించాలని ఈ రోజు ఈ నేషనల్ ఓటర్స్ డే నిర్వహిస్తున్నాము. లెవెల్లో కూడా ముగ్గులు పోటీలు పెడతా ముగ్గులు వేస్తారు, అంటే ఓటుకు సంబంధించి ముగ్గులు పోటీలు పెడతారు, వ్యాసరచన కాంపిటీషన్ పెడతారు. ఎవరైతే సీనియర్ ఓటర్ ఉన్నారో ఆ ప్లేస్లో వాళ్ళని కూడా ఇవాళ సన్మానించడం జరుగుతుంది. ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న యువత అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఫామ్లో ఉంటూ ఎవరికైనా ఓటు లేకపోతే అందరూ కూడా మీరు ఫామ్ సిక్స్లు పెట్టుకొని ఓటర్గా నమోదు కావాలి. మీది ఓటు వేరే దగ్గర ఉన్నా కూడా ఇక్కడికి మార్చుకోవాలనేసి మేము తెలియపరుస్తున్నాము. ఇది మనకి ఇప్పుడు ఎంతో ముఖ్యమైనది. ఆ ఓటు వేసే హక్కు మనకి ఉంటేనే గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో మనం ఎన్నుకోబడి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రధానమంత్రి దాకా మనమే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎన్నుకుంటాము. వల్ల మంచి నాయకుని ఎన్నుకోవటం వల్ల మన రాష్ట్రం మన దేశం బాగుపడుతుంది, మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలన్నీ వస్తాయి. సో అందరూ కూడా ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు అయిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు కావాలని కోరుకుంటున్నాము.
దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామంలో ఉన్న పునీత పౌలు మనోపరివర్తన మహోత్సవ కార్యక్రమాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. ఆర్సీఎం చర్చ్ వద్ద జనవరి పండుగ వేడుక నిర్వహించుకున్నారు. గత నూట పదిహేను సంవత్సరాల నుండి గ్రామంలో పండుగ నిర్వహించడం జరుగుతోందని సంఘస్థులు తెలిపారు. జనవరి పండుగ సందర్భంగా విచారణ గురువు నల్లపాటి షారి ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. అదేవిధంగా గీతాలను ఆలపించారు. దీంతో దళితవాడలో పండుగ వాతావరణం నెలకొంది. సహాయ విచారణ గురువు కందుల అశోక్ కుమార్ పలువురు ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం వృద్ధులు, పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. వచ్చిన సంఘస్థులకు విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విచారణ గురువులు సౌరి మాట్లాడారు.
మికిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ప్రత్యేక విధంగా పెదవడ్లపూడి విచారణలో భాగమైనటువంటి శృంగారపుర గ్రామం పునీత పౌలు గారి నామము పేరిట గత నూట పదిహేను సంవత్సరాల నుండి ప్రత్యేక విధంగా ఈ గ్రామ పండుగను ఈ రోజున మేము నిర్వహిస్తూ ఉంటూ ఉన్నాం. ప్రత్యేక విధంగా ఎన్నో కుటుంబాలతోటి ఈ గ్రామము దేవుని ఆశీస్సులతో విలసిల్లుతూ ఉంటూ ఉన్నది అంటే ఆ దేవాతి దేవుని యొక్క నిండైనటువంటి ఆశీర్వాదాలు, కృప మాత్రమే. అందుకు ప్రత్యేక విధంగా గడిచిన సంవత్సరం అంతా కూడా దేవాతి దేవుడు ఈ గ్రామాన్ని, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా కాచి కాపాడుతూ ఉన్నందులకు కృతజ్ఞతగాను ప్రత్యేక విధంగా ఈ పండుగ అనేటటువంటిది అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తూ ఉంటూ ఉన్నారు. ప్రత్యేక విధంగా ఎంతో మంచి మనసుతోటి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబము పేరు పేరున ఈ యొక్క కుటుంబాన్ని, ఈ యొక్క గ్రామములో పని జరిగేటటువంటి ఈ పండుగకు ప్రత్యేక విధంగా ఎంతో ఉదార స్వభావముతోటి దేవుని మీద ఉన్నటువంటి ప్రేమ చేత ఈ పండుగ అనేటటువంటిది ఏర్పాటు చేయటం జరుగుతూ ఉన్నది. అందుకు ప్రత్యేక విధంగా ఈ గ్రామమునకు విచారణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రత్యేక విధంగా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. సాయంత్రం పూట తేరు ప్రదక్షిణ దేవునికి మహిమార్థకారంగా జరపబడుతూ ఉన్నది. అందరూ కూడా ప్రత్యేక విధంగా ఇందులో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. Thank you. God bless you all. దేవుడు మిమ్మందరినీ కూడా దీవించి కాచి కాపాడునుగా.